Telugu రాష్ట్రాల ప్రజలకు, CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు అధికారులకు, బంధువులకు, ప్రజాప్రతినిధులకు CMD NEWS వారి భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గం ప్రజలకు, మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, బంధువులకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. L Veerachari, trendy interior designing, opposite R S R Kalyana Mandapam, Saiteja complex, trunk road, Kavali. Cell number nine double five three four eight one seven three two. Office number nine eight double six one zero four double nine six. Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తిరుపతి జిల్లా తిరుపతి ప్రెస్ క్లబ్ జగన్ రెడ్డికి జన్మజన్మలకు జైలు శిక్ష తప్పదు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి జన్మజన్మలకు జైలు శిక్ష తప్పదని తిరుపతి పార్లమెంటు ఇన్ఛార్జి గొల్లా నరసింహ యాదవ్ పేర్కొన్నారు. అందులో భాగంగా శనివారం ఆయన తిరుపతి పట్టణంలో మీడియా సమావేశంలో రాష్ట్ర వైఎస్ఆర్సీపీ పాలనపై దుమ్మెత్తిపోశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ముఖ్య నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు జగన్మోహన్ రెడ్డి చేతకానితనాన్ని, మొండి వైఖరిని ఎండగడుతున్నారని జోస్యం చెప్పారు. రోజు రోజుకు టీడీపీకి రాష్ట్రంలో ఆదరణ తిరుగుతున్న నేపథ్యంలో చూసి జీర్ణించుకోలేక ముఖ్యమంత్రి తమ పార్టీ ప్రజల వద్దకు వెళుతుంటే అడుగడుగునా పోలీసుల ద్వారా అడ్డుకోవడం అతని చేతగానితనానికి నిదర్శనమన్నారు. ఆదాయానికి మించి అక్రమాస్తుల కేసులు ముప్పై ఎనిమిది ఉన్నప్పటికీ ఇంకా ముఖ్యమంత్రికి బుద్ధి రాలేదని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి జీవితాంతం జైల్లో గడపాల్సి వస్తుందని జోస్యం చెప్పారు.
పెట్టుకుంటే ఏ విధంగా పర్వాలుంటాయో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి అవినీతి, అక్రమాలు, దాడులు, దౌర్జన్యకాండ ఏదైతే వ్యవస్థలన్నింటినీ కూడా ఏ విధంగా నాశనం చేశాడో దాన్ని బట్టి అర్థమవుతా ఉంది ఇతని పరిపాలన మొత్తం కూడా. జగన్ రెడ్డి చేసిన పాపాలకు, చేసిన దుర్మార్గాలకు ఆయనకు జన్మ జన్మకు కూడా యావజ్జీవ శిక్ష పడే అన్ని తప్పులు చేశారని. ఎన్ని జన్మలెత్తినా జగన్మోహన్ రెడ్డి ప్రతి జన్మలో కూడా ఆయనకు యావజ్జీవ శిక్ష విధించినా కూడా తప్పులేదు. అలాంటి ఘటనలకి జగన్మోహన్ రెడ్డి పాల్పడడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులే ఈ విధంగా ఆయన నుంచి దూరం జరిగిపోయారంటే దానికి కారణం ఎంత భారీ ఎత్తున ఆయన మనస్తత్వం ఉంది, ఆయన ఒక చేసే పనుల్లో ఏ విధానం ఉందో ఈరోజు రాష్ట్రం అంతా కూడా బాధపడే పరిస్థితులు తలెత్తాయి. అందులో ఈరోజు ఏదైతే పెత్తందారి వ్యవస్థ అని వినేవాళ్ళం మనం సినిమాలోనో లేదా గతంలో వీడు పెత్తందారిగా ఉన్నాడు, పెత్తందారి వ్యవస్థ మారిగా కంటిన్యూ అవుతా ఉన్నాడని. కానీ దానికి నిజమైన నిర్వచనం ఈ రోజు జగన్ జగన్మోహన్ రెడ్డి పెత్తందారి వ్యవస్థ పోకడల్ని ఈ రోజు ఏ విధంగా పనిచేస్తామనే దానికి నిదర్శనమే వాళ్ళ ఎమ్మెల్యేలు, ఎంపీలే జగన్మోహన్ రెడ్డి పెత్తందారి పోకడల్ని ఏ విధంగా బహిర్గతం చేస్తూ ఆ పార్టీని వదిలి ఇటు తెలుగుదేశం గాని అటు జనసేన గాని ఇతరత్ర కాంగ్రెస్ పార్టీలో గాని చేరేదానికి భారీ ఎత్తున వాళ్ళు వస్తూ ఉండడమే కాదు, విమర్శలు కూడా చేస్తూ ఉండడం మనం గమనించాల్సిన అంశం. అదేవిధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి దీనికి సంబంధించి జోబు సమ అతను సిఐడి దీనికి సంబంధించి ఏదైతే సిఐడిని తన జేబు సంస్థ మాదిరిగా భావించి ఆయన ఏ విధమైన అక్రమ కేసులు పెడుతూ ఉన్నారు, ఏ విధమైన ఎంతమంది మంత్రుల పైన, ఎంతమంది ఎమ్మెల్యేల పైన, ఎంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన అక్రమ కేసులు పెట్టాడో తిరుపతిలో కూడా చూస్తే అనేక మందిని కూడా మొన్న ఈ మధ్య చూస్తే కూడా మా వాళ్ళు పది పన్నెండు మందిని జైలు పాలు చేశారు ఇక్కడ తిరుపతిలో. అదేవిధంగా సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారి పైన అక్రమ కేసు పెట్టి యాభై మూడు రోజులు అక్కడ జైలు కస్టడీలో ఉంచేదానికి ఆయన చేసిన అధికార దుర్వినియోగం అంటామా, లేదా అధికార దర్పం ప్రదర్శించాడంటామా, లేదా రాజకీయ కక్షతోటి ఆ విధంగా ఏ రోజు కూడా వేలెత్తి చూపని గతంలో ఉమ్మడి రాష్ట్రానికి తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా విభజన ఉమ్మడి రాష్ట్రంలోనే తొమ్మిది సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా వ్యవహరించి, అదేవిధంగా ఈ ఈ విభజ విభజన అయినాక ఈ రాష్ట్రంలో బస్సులో ఉండి పరిపాలించి అనేక ప్రభుత్వ సంస్థలు గాని, అదేవిధంగా ఏదైతే శాసన మండలి, శాసనసభ ఈ మాదిరి చెప్పుకుంటూ పోతే హైకోర్టు నిర్మాణం గాని, ఈ విధంగా చెప్పు అమరావతి నిర్మాణం పూనుకోవడం గాని, ఇవన్నీ చూస్తే అంత భారీ ఎత్తున చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి సేవలు అందిస్తే ఆయన పైన రాజకీయ కక్షతోటి ఏ విధంగా అక్రమ కేసు పెట్టి నిర్బంధించారో మనం చూసాం. అదే విధంగా ఇతని పైన చూస్తే భారీ భారీ నేరాలు, దేశంలోనే ఏ రాజకీయ నాయకుల పైన లేనన్ని నేరాలు ఈ రోజు ఏదైతే ముప్పై ఎనిమిది కేసులు ఇతనిపై నమోదై ఉన్నాయి. ఒక ముఖ్యమంత్రి పైన ముప్పై ఎనిమిది కేసులు నమోదైన ప్రథమ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా నలభై మూడు వేల కోట్ల దోపిడీ పైన సిబిఐ, ఈడీ ఛార్జ్షీట్లు కూడా వేసింది. ఇదంతా కూడా దేశంలో ఎక్కడా లేదు ఏ రాజ ఏ రాజకీయ నాయకుల పైన కూడా. ఇతని పైన ఏదైతే పన్నెండేళ్లుగా కేసులు జరుగుతూ ఉంటే ఎవరు గాని ఒక వాయిదా, పది వాయిదాలు, ఐదు వాయిదాలు తీసుకుంటారు, లేదా ఆరోగ్యరీత్యా గాని లేదా ఇంకేదైనా ఇబ్బందుల వల్ల గానీ వాయిదాలు తీసుకుంటూ ఉంటారు. అదేదో సంవత్సరమో రెండు సంవత్సరాల్లో కంప్లీట్ అవుతూ ఉంటాయి కొన్ని కేసులు. కానీ ఇతను సుమారు ఈ పన్నెండేళ్ల కాలంలో మూడు వేల ఐదు వందల వాయిదాలు తీసుకున్నాడు కోర్టుకు హాజరు కాకుండా. కోర్టుకు హాజరైతే తన పైన శిక్ష తప్పదని జగన్మోహన్ రెడ్డికి తెలుసు కాబట్టి ఆయన ఈ విధంగా వాయిదాలు తీసుకొని మేనేజ్ చేసి ఈ విధంగా తప్పించుకు తిరుగుతున్న నేరస్తుడు జగన్మోహన్ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, అదేవిధంగా.
చాలా క్లుప్తంగా నేను రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడబోతున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, భారత జాతీయ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉంది. నూట డెబ్బై ఐదు సీట్లకు గాను దాదాపు నూట ముప్పై సీట్లు రావడం ఖాయం కాంగ్రెస్ పార్టీకి. ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో దాదాపు ఇరవై సీట్లు రావడం ఖాయం. కారణం ఏంటి? ప్రజల్లో సడన్ గా మార్పు కనిపిస్తా ఉంది. సడన్ గా, ఈ మధ్యలో లేదు, సడన్ గా కనిపిస్తా ఉంది. కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి మాట్లాడేటప్పుడు వాళ్ళు. నేను అడిగాను దాదాపుగా చాలా దగ్గరలో, ఇది ఒక్క తిరుపతి కాదు, ఇచ్చాపురం నుంచి చిత్తూరు వరకు చాలా దగ్గరలో అడిగాను, ఏమి ఇంత మార్పు వచ్చింది అని అంటే వాళ్ళు స్పష్టంగా చెప్పుకొచ్చారు, మాకు కాంగ్రెస్ ప్రభుత్వం కావాలి అని. నేను అడిగాను వాళ్ళని, ఏమి ఈ ప్రభుత్వం ఏమి అని అంటే, మేము ఆశించింది దొరకలేదు, మేము అభివృద్ధి కాలేదు, మేము కోరుకున్నది ఇళ్ళు, మేము కోరుకున్నది మా బిడ్డలకు ఉద్యోగాలు, మా బిడ్డ మేము కోరుకున్నది మరి తహసీల్దార్ ఆఫీసు, పోలీస్ స్టేషన్ పోతే ఆదరణ, ఇది కోల్పోయాము కదా పది సంవత్సరాలుగా అని వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. నేను నిన్న మొన్నటిదాకా అనుకున్నాను ఈ పోటీ మరి ప్రాంతీయ పార్టీల మధ్య ఉందేమోనని. ప్రాంతీయ పార్టీల మధ్య లేదు, చాలా భిన్నంగా ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఖచ్చితంగా నూట ముప్పై స్థానాలకు తక్కువ లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయం, ఖాయం, ఖాయం. మరి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది పరిస్థితులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నాయి. ఆ రోజు పరిస్థితులు, ఈ రోజు పరిస్థితులు రెండు నేను చూశాను. డెబ్బై ఎనిమిదిలో చంద్రబాబు చంద్రగిరి నుంచి పోటీ చేసిన రోజు ఈ రోజు కనిపిస్తా ఉంది. నన్ను నేను చాలాసార్లు నేను చెప్పడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అసెంబ్లీ ఎన్నికలు జరిగే ముందు పివి నరసింహారావు గారు నన్ను అడిగారు, ఎన్ని సీట్లు వస్తాయి రెండు వందల తొంభై నాలుగు కంటే నేను చెప్పాను ఇరవై మూడు వస్తాయని చెప్పాను, ఇరవై ఆరు వచ్చాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో నన్ను అడిగాడు, నాకు టికెట్ ఇవ్వకుండా పిలిచి రోసయ్య ద్వారా పిలిచి ప్రధానమంత్రి గారు పద్మావతి గెస్ట్ హౌస్ లో నన్ను అడిగారు, ఎన్ని వస్తాయి సా సాధారణ ఎన్నికల్లోనంటే నేను చెప్పాను ఆయనకి నూట ముప్పై సీట్లు వస్తాయని. నూట ముప్పై సీట్లు కాదు, నూట ముప్పై రెండు వచ్చాయి పంతొమ్మిది వందల తొంభై ఆరులో కాంగ్రెస్ పార్టీకి. రెండు రెండు వేల సంవత్సరంలో అనుకుంటాను, నన్ను నేను చెప్పకూడదు మరి చెప్తున్నా, రామోజీరావు గారు అడిగారు నన్ను ఉత్తరప్రదేశ్లో ఎన్ని సీట్లు వస్తాయని అంటే నేను చెప్పాను ఆయనకు రెండు వందల రెండు వస్తాయని చెప్పాను. రెండు వందల మూడు సీట్లు వచ్చాయి ఆ రోజు. మరి ఆయన చెప్పాడు, ఎన్ రామ్ కూడా చెప్పలేకపోయినా నువ్వు ఎట్ట చెప్పావంటే చెప్పాను అని చెప్పాను. నాకు ప్రజానాడి తెలుసు కాబట్టి, అర్థం చేసుకున్నాను కాబట్టి. ఈరోజు నేను ఒక్క విషయాన్ని గురించి, కాపుల గురించి చెప్పదలుచుకున్నాను. కాపులు ముఖ్యమంత్రి కావాలి అని కోరుకుంటున్నారు. ఇది సమయం. కాపు ముఖ్యమంత్రి కావాలంటే ఇది చాలా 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 పవిత్రమైనటువంటి సమయం. దీన్ని వేస్ట్ చేయకూడదని తెలియజేస్తూ చిరంజీవి గారిని నేను తిరుపతి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయమని నేను ఆయన్ని అడుగుతున్నాను మీ ద్వారా. తప్పకుండా ఆయన గెలుస్తాడు కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన పోటీ చేస్తే. ఆయన పోటీ చేస్తే గెలవడం కనీసం యాభై వేలు ఓట్లు తక్కువ లేకుండా నేను ఇక్కడ ఉండి ఆయన తిరగాల్సిన పని కూడా లేదు. నామినేషన్ వేసి వెళ్ళిపోతే నే ఆయన గెలవడం ఖాయం. గెలిచిన తర్వాత ఆయన ముఖ్యమంత్రిని కూడా చేయడం ఖాయమని నేను తెలియజేస్తున్నాను. చిరంజీవిని నేను ఆహ్వానిస్తున్నాను. సినిమాల్లో తిరుగుండొచ్చు, ఏమైనా చేయొచ్చు, కానీ ఇది రాజకీయంగా చాలా ముఖ్యమైన సమయం. రాబోయేటువంటి నెల రోజుల్లో చిరంజీవి గారిని నేను హృదయపూర్వకంగా తల వంచి నేను తెలియజేస్తున్నాను. చిరంజీవి గారిని తిరుపతి నుంచి అసెంబ్లీకి పోటీ చేయమని, ముఖ్యమంత్రి అవడం ఖాయమని తెలియజేస్తున్నాను. కాపులు నిర్ణయం తీసుకోవచ్చు, కాపులు ఏ విధమైనటువంటి నిర్ణయమైనా తీసుకోవచ్చు. ఇది మహత్ భాగ్యం, మహత్కరమైనటువంటి సమయం. ఈ సమయం కాపులు తప్పితే మళ్ళా ఇక పది ఇరవై ఏళ్ళు లోపల రాకపోవచ్చు అని తెలియజేస్తున్నాను. చిరంజీవి గారిని పోటీ చేయమంటూ కాకినాడ నుంచి సీతారాం ఏచూరిని పోటీ చేయమని నేను అడుగుతున్నాను. ఒకసారి మాట్లాడాను ఆయనతో. కాకినాడ లోక్సభ నుంచి సీతారాం ఏచూరి గారిని పోటీ చేయమని మీ ద్వారా నేను అడుగుతున్నాను.
మరి అంతేకాకుండా నారాయణ గారు, సిపిఐలో ఉన్న నారాయణని నగిరి అసెంబ్లీ నియోజకవర్గానికి పోటీ చేయమని నేను అడుగుతున్నాను. వాళ్ళు అవుననొచ్చు కావనొచ్చు, నేను పత్రికా మూలకంగా మిమ్మల్ని అందరినీ వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం, ఖాయం, ఖాయం. ప్రజల్లో గొప్ప మార్పు కనిపిస్తా ఉంది. అంతకుముందు లేదు, సడన్ గా ఎందుకు వచ్చిందో అని మరి ఇందిరాగాంధీ, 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 ఇందిరాగాంధీ అంటున్నారు. ఇందిరమ్మ రాజ్యం కావాలంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు ప్రజలు. చాలా మంది గమనించటం లేదు, ఆకాశం చూసి మాట్లాడుతున్నారు. హైదరాబాద్ లో కూర్చొని ఫలానా పార్టీకి ఇన్ని సీట్లు వస్తాయి, అన్ని సీట్లు వస్తాయి అని చెప్తున్నారే గాని వాస్తవం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం ఖాయం, ఖాయం అని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే దయచేసి అడగమని నేను మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
సార్, రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు లోకేష్ క్లిక్ అవుతారంటారా?
నేను చెప్తున్నాను, కాంగ్రెస్ క్లిక్ అయిపోయింది, నూట ముప్పై సీట్లు వస్తున్నాయి.
తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు అధికారులకు, బంధువులకు, ప్రజాప్రతినిధులకు CMD NEWS వారి భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గం ప్రజలకు, మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, బంధువులకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. L Veerachari trendy interior designing, opposite R S R Kalyana Mandapam, Saiteja complex, trunk road, Kavali. Cell number nine double five three four eight one seven three two. Office number nine eight double six one zero four double nine six.